నమస్తే అండి, welcome to Mani's creative garden. పూబెండ flowers అంటారండి, హోలీ హాక్స్. మరి ఇంకా వేరే ప్లేసుల్లో ఎలా ఎలా పిలుస్తారో, మేమైతే పూబెండ అంటాము. ఈ కలర్ ఒక్కటే ఉందండి నా దగ్గర, కానీ ఈ కలర్ భలే మైల్డ్గా ఎంత బాగుంటుందో చూడటానికి. లిల్లీలు ముద్ద రజనీకాంత్ అంటాం కానీ డబుల్ పెటల్ది అది అంత స్మెల్ రాదండి. ఈ సింగిల్ పెటల్ వచ్చినంత స్మెల్ డబుల్ పెటల్ రాదు. అవి ఉన్నాయి నా దగ్గర. కెలాంచు ఫ్లవర్స్ అండి, ఇది 3 ఇయర్స్ది ప్లాంట్. ఈ వెరైటీ ఎన్ని ఇయర్స్ అయినా అలానే ఉంటుందండి, పాత మొక్క అయినా సరే అట్లానే ఉంటుంది. వీటిల్లో కలర్స్ హైబ్రిడ్ వెరైటీస్ వచ్చినాయి కదా, అవి ఎవ్రీ ఇయర్ పోతా వస్తూ ఉంటాయి. కానీ ఇది మాత్రం మొండి మొక్కనే చెప్పాలి. ఈరోజు భూమిలో ఉన్న బంగారాన్ని తీసుకుందామండి. అంటే చెట్లని కోసే అవి ఒక రకం సంతోషాన్ని ఇస్తాయి. ఇవి సస్పెన్స్గా ఎంత ఉంటాయో తెలీదు దాంట్లో, కాకపోతే పండించి ఉంటాం కదా ఎంత వస్తుందో అని చెప్పి సస్పెన్స్లో. ఈ హార్వెస్ట్ అనేది చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి. తీసేదాకా ఎంత వస్తుందో తెలియదు కదా. ఇప్పుడు తీద్దాము. మామిడి అల్లం, తర్వాత కంద, ఈ రెండు ఈరోజు హార్వెస్ట్ చేస్తాను, చూపిస్తాను ఎంత వస్తున్నాయో. నాతో పాటు మీరు కూడా ఏం తీస్తానో ఆ భూమిలోంచి ఆ బంగారం అన్నాను కదా, దాన్ని ఏం తీద్దాము చూద్దాము. అందులోనేమో మామిడి అల్లం ఉందండి, ఇందులోనేమో కంద పెట్టాము. కంద ఒకటైతే ఎండిపోయింది, ఇంకోటి రీసెంట్గా ఎండింది. నా లెక్క అయితే రెండు ఉండాలి. చూద్దాం దీంట్లో ఏమున్నాయో, దాంట్లో మామిడి అల్లం ఎంత వచ్చిందో ఈ రెండు చూద్దాం. పసుపు కూడా అంతా రెడీ అయిందండి. తీయకపోవటానికి రీజన్ కూడా చెప్తాను. ఈ పాటికి హార్వెస్ట్ చేయాల్సింది, నిదానంగా చేస్తాను. ప్రస్తుతం అయితే ఈ రెండు తీద్దామండి. కానీ ఈ టబ్స్ నేను వెయిట్ ఎత్తే పొజిషన్లో లేను. మా వారు ఈ దీని మీద వేస్తారు, బరకం మీద. తర్వాత హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఈ మధ్యకాలంలో కొంచెం నాకు అంటే ఎలా అంటే చావు అంచుల దాకా వెళ్ళొచ్చాను అనుకోండి. చాలా అంటే చాలా అదృష్టం. ఏ భగవంతుడు అడ్డం పడ్డాడో తెలీదు, ఏ పుణ్యం కాపాడిందో తెలియదండి. బస్ యాక్సిడెంట్ అయింది.
సర్కిల్ దగ్గర నేను క్రాస్ చేస్తా అంటే ఇటు నుంచి వచ్చే బస్సు రాంగ్ రూట్లో ఏమి వెళ్తలేదు. వాళ్ళు ఎలా అంటే ఇట్లా క్రాస్ సర్కిల్ టర్న్ చేస్తా పూర్తి సర్కిల్కి వచ్చేసాడు. నేను సర్కిల్కి అంటుకున్నాను, అయినా సరే ఆ బస్సు ఇలా సర్కిల్కి వేసి ప్రెస్ చేసేసింది. నా నడుం పార్ట్ ఇలా ప్రెస్ అయ్యి కొంచెం ఇలా ట్విస్ట్ అయిందండి. అందుకే మీకు ఇప్పుడు నడక కూడా చేంజ్ కనపడింది కదా. డిసెంబర్ 25th అయింది నాకు ఈ యాక్సిడెంట్. చాలా అంటే చాలా ఒక నరకం చూశాను అనుకోండి. తర్వాత డాక్టర్ల మిస్టేక్ వల్ల ఫస్ట్ ఫ్రాక్చర్ అవ్వలేదన్నారు, తర్వాత అయిందన్నారు. ఏదైనా ప్రాపర్గా మనకి ఉండే పొజిషన్లో మనకి బాధ తప్పించి ఎక్కువ ఆలోచనలు రావు. ఆ బాధ ఎలా తగ్గాలి అని, అంతేగాని ఇలా అదే ఆ ట్రీట్మెంటా ఈ ట్రీట్మెంటా అని ఇట్లా ఆలోచనలు రావు. డాక్టర్ చెప్పింది ఫాలో అయిపోతాం గుడ్డిగాను. అట్లా ఇప్పుడు నాకు ఈ పెల్విస్ పార్ట్లో కొంచెం ఫ్రాక్చర్ అయింది. దానికి రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. ఒక 10 డేస్ ఆ మెడిసిన్స్ వేరే చేంజ్ చేసి ఇచ్చారండి. అవి కనుక వాడి ఒకవేళ తగ్గకపోతే కొంచెం వేరే ఇంజెక్షన్స్ అవి చేస్తా అన్నారు. కానీ ఇటువంటి టైంలో మన ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళంత సపోర్ట్ ఇవ్వమట్టి నేను ఇవాళ అంటే ఇంకా అంత బాధ నుంచి కూడా ఇంత త్వరగా రికవర్ అవ్వగలిగాను. ఇవాళ కూడా ఇది నేను అలా డల్గా కూర్చుంటే ఏం చేయలేకపోతున్నాను, నేను అట్లానే కూర్చుంటున్నాను అంటే మా వారు తీసుకొచ్చారు, నిదానంగా హార్వెస్ట్ చేద్ది కానీ రా, నీకు కొంచెం మూడ్ చేంజ్ అవుతుంది అని చెప్పి. అదండి మొత్తానికైతే చావు అంచుల దాకా వెళ్ళి తిరిగి వచ్చానండి. మొత్తానికి ఈరోజు నిదానంగా దీన్ని హార్వెస్ట్ చేద్దాము, చూద్దాం దీంట్లో ఏముందో, అసలు ఉందో లేదో. కొంచెం వెయిట్లు అయ్యి ఎత్తకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉంటున్నాను, అందుకనే కొద్దిగా వీడియోలు కూడా లేట్ లేట్ పెడుతున్నా. దీంట్లో పాదులు పెట్టాను సైడు, ఇవి చిన్నది. ఇదిగోండి. ఓ ఇక్కడ పెద్దది, అమ్మ ఇది ఒక పెద్దది, 3 దుంపలు అయితే వచ్చినాయి దీంట్లో. కంద చాలా ఈజీగా పడుతుందండి. దీంట్లో నేను కొంచెం కంపోస్టు మట్టి కలిపాను, కొంచెం ఇంకా మట్టి శాతం ఎక్కువగానే ఉంది ఈసారి. ఈసారి కొద్దిగా అంటే ఎండాకులు, మట్టి, ఈ మన కిచెన్ వేస్ట్ కలిపి పెడతాను ఈసారి టబ్లో. ఇందులో కొద్దిగా మట్టి శాతం ఎక్కువగానే ఉంది, కాకపోతే ఇందులో కొంచెం ఇసుక కలిపాను కదా, బాగానే ఉంది పొడి పొడిగాను. ఇదండి కంద టబ్బు. ఇందులో ఆల్రెడీ నేను ఒకటి హార్వెస్ట్ చేశాను, అది వీడియో తీయలేదు. అది అయితే దీనికంటే పెద్దది వచ్చింది. మా కజిన్ బ్రదర్ వచ్చాడండి, ఏంటి కంద పండిచ్చారా, వావ్ ఎంత బాగుందో ఆర్గానిక్ది, నేను పట్టుకెళ్తా అన్నాడు. ఆ రోజు తనకి ఇచ్చాం. ఇట్లా ఎవరన్నా వచ్చినప్పుడు హార్వెస్ట్ చేసింది ఇస్తే ఎంత హ్యాపీనోనండి. అంటే మనం ఇంత ఉండ చిన్న ప్లేస్లో, ఏదో తోటల్లో అనుకోండి పెద్ద క్వాంటిటీలో పండుతాయి, అందరికీ తలా నాలుగు ఇస్తాం, అది వేరు. చిన్న టబ్బుల్లో ఏదో 1-2 పండినవి ఇట్లా ఎవరికన్నా ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. వాళ్ళు కూడా ఆర్గానిక్ది తిన్నామన్న ఫీలింగ్, మనకి అసలు మనం పండించింది పంచామనే ఫీలింగ్ చాలా బాగుంటుందండి అది. ఇదిగోండి, ఇది క్లీన్ చేసి చూపిస్తాను. 3 దుంపలు అయితే ఉన్నాయి ఇందులో. ఇప్పుడు మామిడి అల్లం చేద్దాము. మామిడి అల్లం దుంపండి. మామిడి అల్లం టబ్బు నిండా కూడా ప్రస్తుతం అయితే ఈ వాటర్ బల్బ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ ఎందుకు ఉపయోగం లేని ఏ కంపోస్ట్లోకి తప్పించి రావు. చూద్దాం ఎంతవరకు వచ్చినాయో. ఈ టెర్రస్లో ఇదే కొంచెం ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు మనం తీగ జాతులు తర్వాత మొక్కలు ఎక్కువ పెట్టేటప్పటికి ఎండ అనేది రాదు. ఎన్నిటికని ఎండ వచ్చే ప్లేస్లో పెట్టే వాటిని పెడుతున్నాము. ఇదిగో ఇవన్నీ కూడా వాటర్ అయ్యే, ఇది ఉపయోగం లేని దుంపలే. అసలు ఏమన్నా ఊరిందా లేదా? ఈసారి పెట్టింది పెట్టినట్టే ఏదో ఒక్కటి కూడా ఊరలేదండి. అయ్యో 4 దుమ్ము అంతేగాని ఇగో ఇవి ఇట్లాంటివి అంతే ఒక 4 వచ్చినాయి.
ఈసారి వర్షాలు ఎక్కువ కదా, అందుకేమో మరి ఎక్కువ ఊరలేదు ఇది. కొంతమంది ఇవి కూడా చూపించి ఇన్ని ఊరిని అని చూపిస్తున్నారండి. ఇవి ఉపయోగం లేనియండి, కంపోస్ట్లోకి తప్పించి ఇది ఉపయోగం లేదు. ఇట్లాంటివన్నీ కూడా వాటర్ బల్బ్స్ ఇవి. ఇది చూడండి, తుంచి చూపిస్తాను. ఇదిగో అల్లం రెడీ అవ్వదు ఇది, కనీసం అల్లం వాసన కూడా ఉండదు. అవన్నీ కూడా వేస్ట్ అన్నమాట. ఎప్పుడైతే ఇలా మనకి కొమ్ములాగా వచ్చిందో ఇది రెడీ అయినట్టు. ఇది చూడండి ఎంత అల్లం అసలు ఎంత స్మెల్ వస్తుందో. ఇవన్నీ కూడా వేస్ట్ అయ్యే. ఇది మదర్ నేను పెట్టింది ఇవ్వండి, 4 పెట్టాను, అవి 4 ఇవి. ఇవి మళ్ళీ ఈసారి స్టోర్ చేసి ఫిబ్రవరి ఎండింగ్ అట్లా పెడతాను ఈసారి. ఇవి యాజ్ it is ఇవన్నీ కట్ చేసేసండి మొత్తం ఇట్లా. ఇవి మళ్ళీ ఇట్లానే పెడితే కుళ్ళిపోతాయి.
ఇది మనం ఇది సైడ్కి పెట్టేశారనుకోండి, కొంచెం ఎండ తగలని ప్లేస్లో పెట్టారనుకోండి, మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత ఫిబ్రవరి ఎండింగ్ అట్లా మధ్యలో కానీ మొలకలు వచ్చాక పెట్టుకోవచ్చండి. ఇది కొంచెం డ్రై అవ్వాలి, లేదంటే కుళ్ళిపోతుంది. వెంటనే పెట్టొద్దు. ఇదిగోండి క్లీన్ చేశాక ఇంత వచ్చింది, బాగానే వచ్చింది. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసిందంటే ఇంకా పెద్దది, ఇంత 1 kg ఉంటుంది దగ్గర దగ్గర. ఇదిగోండి మామిడల్లం చాలే, ఎందుకంటే ఏం చేసుకుంటాం మామిడి అల్లం, కానీ ఎప్పుడో పులిహారకి వాటికి కొద్దిగా టొమాటోలు వేసి పచ్చడి అట్లా. అసలు ఈ హార్వెస్ట్ చేస్తానని కానీ మళ్ళీ మీతో మాట్లాడతానని కానీ అనుకోలేదండి. అంత ప్రమాదం నుంచి అసలు మంచం మీద నుంచి ఇద్దరు పట్టుకుని నడిపించాల్సి వచ్చేది. మా అమ్మాయి అయితే రోజు అంటే, అమ్మ నువ్వు కర్తవ్యంలో విజయశాంతిని గుర్తు తెచ్చుకో, వాళ్ళని గుర్తు తెచ్చుకో, వీళ్ళని గుర్తు తెచ్చుకో, చాలా అట్లా అలా నడువు ఇలా నడువు అని తను అడ్వైజ్ చేసేది. ఒక రకంగా భగవంతుడు నాకు పునర్జన్మ ఇచ్చాడనే చెప్పుకోవాలండి. ఆ పునర్జన్మ అంటే మనకి బతికావు పో అని పంపిస్తాడు, కానీ దాని నుంచి మనకి జరిగిన డ్యామేజ్ నుంచి బయటపడాలనే సంకల్పం అయితే మనమే చేసుకోవాలి. మనమే మనసు గట్టి చేసుకుని ఎలా అయినా సరే దీని నుంచి బయటపడాలని పట్టుదలగా ట్రై చేసి ఆ డ్యామేజ్ నుంచి అయితే బయటికి రావాలండి. అదైతే మన వంతు మనమే కృషి చేయాలి. చాలా వరకు రికవర్ అవుతున్నానండి ఇంకాను. ఇవాళ వీడియోలో అయితే ఇంతేనండి. ఈ రెండు హార్వెస్ట్ చేశాను మా వారి సహకారంతో. ఆయనే పాపం అంతా తవ్వి చేసి ఇచ్చారు. వద్దులే అంటే కాదు నువ్వు చేద్దుగాని రా అని తీసుకొచ్చారండి. అంటే వీటిల్లో కొంచెం నాకు ఎక్కువ సంతోషం అనిపిస్తుంది. ఏం పని చేయకుండా రెస్ట్ తీసుకుంటా అంటే ఏంటో డిప్రెషన్ లాగా అనిపిస్తుందండి. ఎప్పుడు పని చేసే వాళ్ళకి కూర్చోవాలన్నా కష్టంగానే ఉంటుంది. అందుకు సరే ఇది చేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతావు కదా రా అని పైకి తీసుకొచ్చారు. ఇదిగోండి ఇవాళ హార్వెస్ట్లో ఇవి. ఇంకా పసుపు రకాలు అయితే హార్వెస్ట్ చేద్దాం. పసుపు, నల్ల పసుపు ఉంది, కస్తూరి పసుపు ఉంది, మామూలు పసుపు ఉంది, అన్నీ రెడీ అయ్యి ఉన్నాయి. మళ్ళీ 2 రోజులు అయిన తర్వాత కొద్దిగా రెస్ట్ దొరుకుతుంది కదా, మళ్ళీ హార్వెస్ట్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఇయేనండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.